Day 1. Parts of speech, English plus Telugu Explanation. Foundational grammar, spoken Maryu exam level. Definition: A noun is the name of a person, place, thing, or idea. Telugu, Vyakti, Stalam, Vastuhu Leda Bhavanaku Peru Suchinche Padam Namavachakam. What are parts of speech? Parts of speech are the basic categories of words according to their function in a sentence. ఎవ్రీ వర్డ్ యూర్ స్పీకర్ రైట్ బిలాంగ్స్ టు వన్ ఆఫ్ దీస్ ఎయిట్ పార్ట్స్ ఒక వాక్యంలో ప్రతి పదం ఒక ప్రత్యేకమైన పనిని చేస్తుంది ఆ పనిని ఆధారంగా పదాలను ఎనిమిది రకాలుగా వర్గీకరించారు వాటిని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ పద భేదాలు పదభేగాలు అంటారు ది ఎయిట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నౌన్ నామవాచకం ప్రోనౌన్ సర్వనామం వర్బ్ క్రియా ఎడ్జెక్టివ్ విశేషణం యాడ్వర్బ్ క్రియావిశేషణం

హైదరాబాద్ ఒక నామవాచకం నామవాచకం హి కార్ కార్ ఇస్ నౌన్ నౌన్ ఆఫ్ నౌన్స్ నామవాచకాల రకాలు వ్యక్తిగత సాధారణ నామవాచకం కామన్ నౌన్ సమూహ నామవాచకం కలెక్టివ్ నౌన్ భావ నామవాచకం అబ్స్ట్రాక్ట్ నౌన్ పదార్థ నామవాచకం మెటీరియల్ నౌన్ ప్రోనౌన్ సర్వనామం డెఫినేషన్ A pronoun is used in place of a noun to avoid repetition. Telugu, Namavachakam Padaniki Baduluga Upayoginche Padam Sarvanamam. Examples. He is my friend. He oka Sarvanamam. They are students. They oka Sarvanamam. It is a pen. It oka Sarvanamam. Common pronouns. I, we, you, he, she, it, they, me, us, them, her, him. Verb Kriya. Definition A verb expresses an action or state of being. Charyanu ledas suchinche padani kriya antaru. Types of verbs. Mean verbs run, eat, write. Helping verbs is, am, are, was, have, will. Adjective means visationam. Definition A word that describes a noun. Namavachakaniki gunam chippe padam. Examples. Adjective Telugu Sentence Big Pedda It is a big house. Iti Pedda illu yeah. Beautiful Andamaina The flower is beautiful. Puhu Andanga undi yeah. Honest Nijaiti Gala He is an honest man. Atanu Nijaiti Galavadu yeah. Adverb Kriya Definition A word that modifies a verb or adjective. Kriya Gurinchi Vivarinchedi Examples Adverb టెలుగు సెంటెన్స్ క్విక్లీ త్వరగా షీ రన్స్ క్విక్లీ ఆమె త్వరగా పరుగెడుతుంది స్లోలీ నెమ్మదిగా హీ స్పీక్స్ స్లోలీ అతను నెమ్మదిగా మాట్లాడతాడు ఆల్వేస్ ఎప్పుడు ఐ ఆల్వేస్ ట్రై నేను ఎప్పుడూ ప్రయత్నిస్తాను ప్రెపజిషన్ వ్యాకరణ బంధకము డెఫినిషన్ షోస్ రిలేషన్షిప్ ఆఫ్ నౌన్ ప్రొనౌన్ విత్ అదర్ వర్డ్స్ సంబంధం చూపే పదం ఎగ్జాంపుల్స్ ప్రపజిషన్ టెలుగు సెంటెన్స్ ఇన్ లూ ద బుక్ నేను నా స్నేహితునితో వెళ్ళాను కంజంక్షన్ సంధి సూత్రం డెఫినెషన్ జాయింట్స్ వర్డ్స్ ఆర్ సెంటెన్సెస్ పదాలు లేదా వాక్యాలను కలిపే పదం ఎగ్జాంపుల్స్ కంజంక్షన్ తెలుగు సెంటెన్స్ అండ్ అండ్ మరియు రామ్ శ్యామ్ ఆఫ్ ఫ్రెండ్స్ రామ్ మరియు శ్యామ్ స్నేహితులు బట్ కానీ ఐఎమ్ పువర్ బట్ హ్యాపీ నేను పేదవాడినే కానీ సంతోషంగా ఉన్నాను బికాస్ ఎందుకంటే ఐ రెడ్ బికాజ్ ఐ వాంట్ టు పాస్ నేను చదువుతున్నాను ఎందుకంటే నాకు ఉత్తీర్ణం కావాలి ఇంటిజెక్షన్ ఆశ్చర్య వాచకం డెఫినెషన్ షో సడన్ ఫీలింగ్ ఆర్ ఎమోషన్ ఆకస్మిక భావాన్ని తెలియజేసే పదం ఇంట సెంటెన్స్ వాట్ మీన్స్ అయ్యో ఓ నోర్ ఐ మిస్ ద ట్రైన్ అయ్యో నేను ట్రైన్ మిస్ చేశాను హరే మీన్స్ హురా హరే వి వాన్ ద మ్యాచ్ హురా మనం మ్యాచ్ గెలిచాం